రెండవ టాపిక్ విత్తనాలు తినాలా, మొలకెత్తిన విత్తనాలు తినాలా అనే టాపిక్. విత్తనాలు, మొలకెత్తిన విత్తనాలు. మామూలుగా విత్తనాలు అంటే మనకు శనగలు, పెద్ద శనగలు, పెసర్లు, వీటిని చాలామంది ఉడకబెట్టుకొని తింటారు. అదే మొలకెత్తిన విత్తనాలు అయితే 2 రోజులు ఈ విత్తనాల్ని తడిగుడ్డలో పెట్టి 2 రోజులు ఒక కొంచెం వేడిగా ఉన్న ప్రదేశంలో ఉంచితే మొలకలు వస్తాయి. వాటిని మొలకెత్తిన విత్తనాలు, స్ప్రౌట్స్ అంటారు. సో ఈ మామూలుగా డైరెక్ట్ విత్తనాలు తినడం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఫైటిక్ యాసిడ్, టానిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఇండైజెషన్, గ్యాస్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. సో మొలకెత్తిన విత్తనాలు అనేది మనకు మొలకలు ఎత్తడం వల్ల ఈ ఫైటిక్ యాసిడ్, టానిక్ యాసిడ్ ఉపయోగపడుతుంది. కావున అవి జీరో లెవెల్కి వచ్చేస్తుంది టానిక్ యాసిడ్, ఫైటిక్ యాసిడ్. మొలకెత్తిన విత్తనాల్లో మళ్ళీ విటమిన్స్ ఎక్కువ అవుతాయి. విటమిన్ సి ఎక్కువ అవుతుంది, ఐరన్, జింకు ఎక్కువ అవుతాయి. అలాగే మనకు ఈ మొలకెత్తిన విత్తనాల్లో కార్బోహైడ్రేట్ అనేది కొంచెం తగ్గి అలాగే క్వాలిటీ గల ప్రోటీను డెవలప్ అవుతుంటుంది. సో మనకు మామూలు విత్తనాలు ఉడకబెట్టే బదులు మొలకెత్తిన విత్తనాలు ఉడకబెట్టి తినడం అనేది చాలా ఉపయోగకరము. అలాగే ఈ ఉడకబెట్టే పద్ధతి గురించి కూడా ఆలోచిద్దాము. ఉడకబెట్టే పద్ధతి, కొందరు నీళ్ళల్లో పెట్టి ఉడకబెడతారు ఈ విత్తనాలు. ఈ నీళ్ళల్లో ఉడకబెట్టే బదులు స్టీమ్, ఆవిరితో ఉడకబెట్టడము బెస్ట్. కొన్ని స్టీమ్ దొరుకుతాయి ఇప్పుడు. స్టీము రైస్ కుక్కర్ ఉంటుంది, దానిపైన జల్లెడతో ఉంటుంది, కింద రైసు ఉడుకుతూ దాని ఆవిరి వచ్చి మనకు ఈ జల్లెడ మీద ఉన్న మొలకెత్తిన విత్తనాల్ని ఆవిరితో ఉడకబెట్టడం వల్ల మనకు బి కాంప్లెక్స్ ఏవైతే నీళ్ళలో కరిగే విటమిన్స్ ఉంటాయో B vitamin C అనేటివి మనకు వాటర్లో కరగకుండా అలాగే రీటైన్ అయ్యి ఉంటాయి కనుక ఈ ఆవిరితోటి ఈ పెద్ద శనగ, పెసర్లు ఇవి ఆవిరితో ఉడకడం వల్ల విటమిన్ బి అనే సి అనేది విత్తనాల నుంచి బయటకు రాదు కనుక మనకు ఆవిరితో ఉడకబెట్టిన మొలకెత్తిన విత్తనాలు తినడం వల్ల హై క్వాలిటీ గల protein and vitamins B complex and vitamin C మరియు టానిక్ యాసిడ్, ఫైటిక్ యాసిడ్ బయటకు వెళ్ళిపోవడం వల్ల ఈజీగా డైజెషన్, గ్యాస్ తక్కువ కావడం అనేది తోడ్పడుతుంది. సో ఇలాగా మొలకెత్తిన విత్తనాలని ఆ స్టీమ్ తోటి ఉడకబెట్టి తినడమే ఉత్తమము. Thank you.